హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి, ముఖ్యంగా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలకు సంబంధించి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు 2,500 రూపాయల చొప్పున ప్రతి నెలలో కూడా అయితే ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి ఇంటింటికి కూడా సర్వే అయితే చేయబోతున్నారండి. సో ఎప్పటి నుంచి సర్వే చేస్తారు మరియు ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారు, అలాగే వీటితో పాటుగా అర్హులను గుర్తించేందుకు కొత్త మార్గదర్శకాలను కూడా రూపొందించింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా 18 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉంటే వాళ్ళకి వీడియోని అయితే మీరు షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహాలక్ష్మి పథకాన్ని తీసుకువచ్చింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క మహాలక్ష్మి పథకంలోని అర్హత కలిగినటువంటి మహిళలకు 3 పథకాలు అయితే ఇచ్చారు. వాటిలో గ్యాస్ సిలిండర్ పథకం అయితే ఒకటి ఉంది, అది ఆల్రెడీ అమలు చేశారు. ఇక రెండోదిగా ఫ్రీ బస్ అయితే ఉంది, అది కూడా అమలు చేశారు. ఇక మిగిలింది ఒకే ఒక పథకం, అదే 2,500 ప్రతి నెల ప్రతి ఒక్క మహిళకు, ముఖ్యంగా 18 నుంచి 60 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వారికి. ఇప్పుడు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఫోకస్ చేసింది. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని పథకాలు అయితే అమలు చేయలేదని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పైన అసహనంగా ఉన్నటువంటి ప్రజలను బట్టి ఈ స్కీమ్ని అయితే లాంచ్ చేయడం కోసం ఇప్పుడు అధికారికంగా ముందుకైతే రావడం జరిగింది. ఈ పథకాన్ని మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో తెలుసుకోబోయే ముందుగా మనకు మార్గదర్శకాలను చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో సో వారు ఈ పథకానికి అర్హత సాధించాలి అంటే ఖచ్చితంగా వారికి కొన్ని రూల్స్ అయితే పెట్టారు, కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ యొక్క ప్రూఫ్స్ ఏంటి, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ తో పాటుగా రూల్స్ కనుక చూసుకుంటే మొట్టమొదటిగా మనకు తెలంగాణ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళ అయితే ఉండాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అయితే ఆమె దగ్గర ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్ కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రానికి అయితే సంబంధించింది ఉండాలి. ఇక రెండోదిగా చూసుకుంటే రేషన్ కార్డుకి ఆధార్ కార్డుని ఖచ్చితంగా లింక్ అయితే చేసుకొని ఉండాలి. రేషన్ కార్డుకి ఆధార్ కార్డు కనుక లింక్ లేకపోతే మీకు ఈ పథకం వర్తించదు. అంటే ఈకేవైసీ కనుక లేకపోతే మీరు వెంటనే మీ యొక్క రేషన్ షాపులకు వెళ్ళేసి ఈ పాస్ మిషన్ ఉంటుంది, మిషన్ ద్వారా మీరు రేషన్ షాప్ డీలర్ని సంప్రదిస్తే ఈకేవైసీ చేస్తారు, చేయించుకోండి. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీకు కన్ఫ్యూజన్గా ఉంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి 250 రూపాయలు డబ్బులు అనేది ఇచ్చి సేవింగ్స్ అకౌంట్ అయితే ఒకటి తీసేసుకోండి. ఆటోమేటిక్గా మీకు ఆ యొక్క డబ్బులు అనేది మీకు ఈ యొక్క సేవింగ్స్ అకౌంట్ తీసుకున్నటువంటి మీ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్ అకౌంట్ వచ్చేసి మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది. ఇక మనకు నాలుగో పాయింట్గా చూసుకున్నట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఐదోదిగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. వీటితో పాటుగా రేషన్ కార్డు కూడా ఉండాలి. మొత్తంగా మనకు 6 రకాల ప్రూఫ్స్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం సజెస్ట్ చేసింది. ఈ యొక్క 6 రకాల ప్రూఫ్స్లో మీకు ఏ ఒక్కటి లేకపోయినా మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశం చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది, రావు అన్నమాట ఒక మాటలో చెప్పాలంటే. కాబట్టి ఈ యొక్క 6 రకాల ప్రూఫ్స్ని మీరు రెడీ చేసుకోండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి మార్గదర్శకాలను కనుక మనం చూసుకుంటే, సో మొట్టమొదటిగా ఈ పథకం వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వరు. ఇక రెండోదిగా చూసుకుంటే ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వారికి ఈ పథకం వర్తించదు. సో ఆసరా పెన్షన్స్ కాదండి, ప్రతి నెల మనకు 1వ తారీఖున ఇస్తారు ఆసరా పెన్షన్స్, అవి కాదు. ప్రభుత్వ పెన్షనర్ అంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగం చేసి వాళ్ళు రిటైర్డ్ అయిపోయి వాళ్ళకి సంబంధించినటువంటి పెన్షన్ అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్లోకి వస్తుంటుంది. సో వారికి మాత్రమే రాదు. మూడోదిగా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నారో వారికి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. గతంలో కానీ ఇప్పుడు మాజీలు కానీ ఎవరైనా రాజకీయ పరంగా ఉన్నటువంటి పదవుల్లో సర్పంచులు, ఉప సర్పంచులు మరియు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళకు కూడా రావన్నమాట. సో ఇక మనకు వచ్చేసి నాలుగో పాయింట్గా చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 300 యూనిట్ల కంటే కరెంట్ బిల్లు అనేది ఎక్కువగా వాడుతున్నారో సో వాళ్ళను కూడా అనర్హులుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. వారికి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇక మనకు వచ్చేసి తర్వాత పాయింట్, 4 చక్రాల వాహనం కారు కనుక ఉంటే కారులో కూడా మనకు ట్యాక్సీలు, మ్యాక్సీ క్యాబులు, ఆటోలు, ట్రాక్టర్లు ఇవి 4 రకాలు ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. వైట్ కలర్ బోర్డు కలిగినటువంటి కారు కనుక మనకుంటే ఈ పథకానికి మనం అనర్హులం అయినట్టే. సో తర్వాత వచ్చేసి ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ ఏదైతే ఆసరా పెన్షన్ ఉందో, అంటే ఒంటరి మహిళలకు, వితంతువులకు ఉంటుంది కదా. సో ఇట్లాంటి పెన్షన్ తీసుకునే వారికి, వికలాంగుల పెన్షన్ తీసుకునే వారికి ఇక నుంచి ఈ పథకాన్ని అయితే వర్తింప చేయరు. ఎందుకనంటే కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి రాష్ట్ర ప్రభుత్వం కుటుంబంలో అంటే ఒక యూనిట్లో ఒకరికి మాత్రమే ఏదైనా బెనిఫిట్ అయితే ఇస్తుంది, మిగతా వారికి డబ్బులు అయితే ఇవ్వరన్నమాట. ఈ బెనిఫిట్ని అయితే వాళ్ళకి దూరం చేస్తుంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ముఖ్యంగా చూసుకుంటే పట్టణ ప్రాంతాలలో కావచ్చు మరియు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు నెలసరి ఆదాయాన్ని కూడా ప్రవేశపెట్టింది. పట్టణ ప్రాంతాలలో వచ్చేసి 1,44,000 రూపాయలుగా సంవత్సరిక ఆదాయం. మనకు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 1,20,000 రూపాయలుగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే ప్రవేశపెట్టింది. ఇక మనకు వయసు లిమిట్ చూసుకుంటే 18 నుంచి 60 సంవత్సరాల మధ్యలోనే ఉంటుంది. 18 నుంచి 60 సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉంటే వారికి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మనకు ఈ విధంగా కొత్త మార్గదర్శకాలను అయితే రూపొందించారు. సో కరెంటు బిల్లు విషయంలో కూడా ఇచ్చారండి. కరెంటు బిల్లు విషయంలో కూడా 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వాడే వారికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఈ ఫ్యాక్టర్స్ అన్నింటిలో కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి. ఇన్ కేసు ఒకవేళ మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి రూల్స్ ప్రకారం మీరు అర్హత అయితే సాధించాలి. కాబట్టి మనకు త్వరలో అంటే మనకు ఈ నెల 20వ తేదీ పైన మనకు చివరి వారంలో, నవంబర్ చివరి వారంలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు దయచేసి ఇప్పుడు ఇంటింటికి కూడా ఒక సర్వేకి అయితే చేస్తున్నారు. సో జనగణన అయితే రీసెంట్లీ చేశారు, దాంట్లో నుంచి డేటా తీసుకున్నారు. సో లాస్ట్ టైం మనకు పథకాన్ని ఏ విధంగా అయితే లాంచ్ చేసే ముందుగా ఏది మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ పథకాన్ని లాంచ్ చేసేటప్పుడు ఇంటింటికి అంగన్వాడీల ద్వారా మనకు సర్వే అయితే చేస్తారు. సో సేమ్ అదే విధంగా సర్వే కూడా నిర్వహించబోతున్నారు. ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ కూడా ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తుండండి. ప్రతి నెల ₹2,500 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పంపిణీ అయితే చేయబోతుంది. కాబట్టి స్కీమ్ని అయితే మిస్ కాకుండా ఉండాలనుకుంటే తెలుసు కదా, రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.